రూపాయి ఎక్కువదిగాను చేసి దొంగ త్రాసు చేసి మనము ధాన్యం అమ్మునట్లు అమావాస్య ఎప్పుడైపోవునో, మనం గోధుమలను అమ్మకం చేయనప్పుడు విశ్రాంతి దినము ఎప్పుడు గతించిపోవునో అని చెప్పుకొని వార్లారా. విశ్రాంతి దినం, విశ్రాంతి దినము అని అంటే దాని అర్థమైంది, ఆ మాటలనే అర్థము. విశ్రాంతి తీసుకోవలసిన దినం. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు 6 రోజులు పనిచేసుకోమన్నాడు. సీనాయి కొండ మీద ఆజ్ఞలను ఇచ్చినప్పుడు నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయంలో 8వ వచనం నుండి మనం చూస్తే, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకున్నాడు. విశ్రాంతి తీసుకోవాలి, అది గొప్ప ఆశీర్వాదం. ఏ విధంగా ఆశీర్వాదం అంటే, ఆ దినమున ఏ పని చేయకపోయినా వారి పంటలు బాగా పండినాయి. ఆ దినమున వారు పశువులను మేపకపోయినా బలంగా ఉన్నాయి. ఆ ఒక్క దినం మీరు హాయిగా రెస్ట్ తీసుకోండి అంటే, మానవుడు బుద్ధిహీనుడై ఏమనుకున్నాడనంటే, నేను కష్టపడాలి, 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 కష్టపడితే ఎక్కువవుతుంది అనుకున్నాడు. కానీ కష్టపడి నష్టపోయాడు. అంతకు ముందే దేవుడు కూడా వారికి ఒక ఉదాహరణ చూపించాడు. ఏం ఉదాహరణ? వారు అరణ్యంలో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళని ఎట్లా పోషించిండు?
మన్నాని.
మన్నా అనే దేవదూతలు భుజించే ఆహారాన్ని వాళ్ళకి ఇచ్చిండు. ఇచ్చినప్పుడు మరి ఆ మన్నా ఎంత కూర్చుకోమని చెప్పిండు అంటే, కుటుంబానికి ఎంత అవసరమో అంత మాత్రమే కూర్చుకోమన్నాడు. మరి తర్వాత ఎక్కువగా కూర్చుకుంటే అదేమైపోతుంది?
పాడై.
పాడైపోతుంది. కొంతమంది ఏం చేసిండ్రు అంటే ఎక్కువగా కూర్చుకున్నారు. ఎక్కువగా కూర్చుకుంటే అది తెల్లారి పాడైపోయింది. మరి కొంతమంది తెలియక తక్కువ కూర్చుకున్నా అది వాళ్ళకి సరిపోయింది. కొన్నిసార్లు మనం అనుకుంటాం, దేవుడు మనకు ఇస్తే, ఆశీర్వాదం ఇస్తే అది మనకు సరిపోతుంది. కొన్నిసార్లు అనుకుంటాం, దేవుడు నాకు ఇంత ఇయ్యాలి, అంత ఇయ్యాలి, నాకు ఇన్ని సంచుల బియ్యం ఇయ్యాలి, అన్ని సంచుల వడ్లు ఇయ్యాలి, అది ఇయ్యాలి, ఇది ఇయ్యాలి. దేవుడు తన బిడ్డలకు ఇచ్చింది ఏం జరుగుతుందని అంటే అది తప్పకుండా వారికి సరిపోతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ మన్నా ఎన్ని రోజులు కూర్చుకోవాలి అంటే శనివారం వరకు, అంటే శుక్రవారం వరకు కూర్చుకోవాలి. ఆదివారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు పోయి తెచ్చుకోవాలి. కానీ శనివారం నాడు మాత్రం పోకూడదు. శనివారం నాడు వీరు పోకున్నా శుక్రవారం కూర్చుకున్నదే ఏమైతుంది, వారికి సరిపోతుంది. ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అది శనివారం దొరకదు అని కూడా దేవుడు చెప్పాడు మోషే ద్వారా. అయితే కొంతమంది శనివారం పోయి వెతికితే దొరకలే. మరి శుక్రవారం కూర్చుకుంటే ఎంత కూర్చుకో, 2 రోజుల కొరకు కూర్చుకో అన్నాడు. 2 రోజులకు కూర్చుకున్నప్పుడు అది పురుగు పట్టలే. మరి ఆదివారం నుండి బేస్తవారం వరకు ఎక్కువ కూర్చుకుంటే పురుగు పట్టింది.
శుక్రవారం
శుక్రవారం నాడు 2 రోజులు కూర్చుకుంటే పురుగు పట్టలే.
పట్టలేదు.
అంటే దేవుడు వాళ్ళకి ఏం నేర్పిండంటే, శనివారం విశ్రాంతి దినం మీకు పని వద్దు, మీకున్నదాన్ని దీవించి నేను మీకు ఇస్తా, అది మీకు సరిపోతుంది. అంటే ఆ విలువను తెలుసుకోలే. తెలుసుకోకేమనుకున్నారు, అయ్యో విశ్రాంతి దినమున నేను గోధుమలు అమ్మాలి, విశ్రాంతి దినమున ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, అనవసరమైన కష్టం. దేవుడు తన బిడలకు ఇస్తే అది ఆశీర్వదించబడుతుంది, ఆయన ఇచ్చింది దీవించబడుతుంది. కాబట్టి మనం కూడా ఆదివారం ప్రభు దినం, ఆ దినమున ఆయనను ఆరాధించడానికి సమయం ఇవ్వకుండా ఎంతో కష్టపడుతుంటారు. ఆదివారం అయ్యో పోతే నాకు కూలి వస్తుంది, కూలి పోతే ఎట్లా, ఆ పని ఎట్లా, ఈ పని ఎట్లా అని ఆయనను ఆరాధించకుండా పనులు పోతూ ఉన్నందువల్ల వారికి ఏమీ లాభం లేదు. చూడండి, హగ్గయి గ్రంథంలో మనం గమనించినట్టయితే హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయంలో హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
మీ ప్రవర్తనను
జెఫన్యా ఇక్కడ చూసినట్టయితే మొదటి అధ్యాయంలో ఇక్కడ 6వ వచనం నుండి, అంటే 5వ వచనం చివరి భాగము నుండి మనం చదువుదాం.
మీరు
మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకై ఉన్నది, పానము చేయుచున్నను దాహము తీరకై ఉన్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టం చేసి జీతం సంపాదించుకొనను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది.
వేసినట్లుగా ఉన్నది.
దేవుని ఆశీర్వాదం లేని వారు మీ ప్రవర్తనను ఆలోచించుకోండి. ఎందుకొరకు అంటే 2వ వచనంలో సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదు.
సమయం ఇంకా రాలేదన్నారు.
ఈ ప్రజలు బబులోన్ అనే చక్రవర్తి దాసత్వంలో ఉన్నప్పుడు దేవుడు విడుదల కలగజేసి అక్కడ యెరూషలేం పోయి నా మందిరాన్ని కట్టించండి అంటే విడుదల పొంది వచ్చి మందిరం కట్టాలి, ఆ పని విడిచిపెట్టి పొలాలు దున్నుకుంటున్నారు, పంటలు పండించుకోవాలని చూస్తున్నారు. అందుకనే పండకున్నది. మీ ప్రవర్తన ఆలోచించుకోండి. దేవునికి సమయం ఇవ్వాలి. విశ్రాంతి దినాన్ని విశ్రాంతి తీసుకోండి, సమృద్ధిగా నేను ఇస్తున్నా అని ఇస్తే అది పోగొట్టుకొని మేం కష్టపడతామని నష్టపోయినరు ఇశ్రాయేలు. దేవుని బిడ్డలమైన మనం ఆదివారమున ఆయనను ఆరాధించాలి. చూడండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24, 25 వచనాలను మనం చూస్తే, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక.
కొందరు మానక
చదవండి
ఆ దినం
హెబ్రీ 10:24, 25.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కారములు చేయుటకును ఒకనినొకడు పురుకొల్పవలనని ఆలోచించుము.
ఇక్కడ మనం చూసినట్టయితే కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఆ దినము సమీపించుట. ఏ దినము? ఆదివారం, ప్రభు దినం. శనివారానికి ఆదివారానికి తేడా ఏంటంటే, శనివారముననేమో దేవుడు 6 రోజులు సృష్టి చేసి శనివారమున విశ్రాంతి తీసుకున్నాడు, ప్రజలకు విశ్రాంతి ఇచ్చాడు. ఆదివారం ఏంటంటే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన దినం. శుక్రవారం పాతిపెట్టబడి ఆదివారం లేచిండు, ప్రభు దినం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనంలో చెప్తాడు, ప్రభు దినమున నేను ఆత్మవశుడనై ఉండగా. ప్రభు దినం ఇది ఆదివారం. ఆ దినమున మనం ఒకరినొకరం హెచ్చరించుకొని ఆయనను ఆరాధించడానికి రావాలి, సమయం ఇయ్యాలి. ఇశ్రాయేలీలు తెలియక దేవుడిచ్చే దీవెన పని చేయకుండా ఉండి పొందవలసిన దీవెన పొందనట్లు ఈనాడు మనం ఏం చేస్తున్నామనంటే ఆయనను ఆరాధించడానికి సమయం ఇయ్యక ఆయన దీవెనను, ఆ సమయాన్ని మన కొరకు వాడుకుంటూ ఆయన దీవెనను పోగొట్టుకుంటూ ఉన్నాం. ఇక్కడ 127వ కీర్తనలో కొన్ని వ్యర్థమైనటువంటి విషయాలను సొలొమోను భక్తుడు రాశాడు. వ్యర్థము అని అంటే దేవుని సహాయం లేనిది అవి వ్యర్థము, అవి జరగవు. అందులో ఒకటి ఏంటంటే యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం. అంటే దేవుడు నీకు సహాయం చేస్తే, దీవెన ఇస్తే నీ ఇల్లు కట్టబడుతుంది. అంతేగాని నీకు నువ్వు ఎంత ప్రయాసపడ్డా వ్యర్థమే. అదేవిధంగా పట్టణమును దేవుడు కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థమే. ఇంకొకటి రెండవ వచనంలో, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే.
చాలా రాత్రైన వ్యర్థమే.
కొంతమంది ఉదయాన్నే లేచి రాత్రి చాలా వరకు కష్టపడుతూ, అదేవిధంగా ఆదివారం కూడా ఆయనకు సమయాన్ని ఇవ్వకుండా కష్టపడి కష్టపడి అబ్బా ఎంతో ఆహారం సంపాదించుకొని తింటుంటే అదంతా వ్యర్థమే. ఎందుకొరకు? తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. దేవుడు ఏం చేస్తాడనంటే నిద్రించినప్పుడు, పని చేయనప్పుడు ఆశీర్వాదం ఇచ్చాడు. శనివారం నాడు మన్నాను ఏరనప్పుడు ఆశీర్వాదం ఇచ్చాడు, ఉన్నదాన్ని దీవించిండు, ఆరోగ్యం ఇచ్చాడు. అదేవిధంగా ఆదివారం నాడు మనం దేవునికి సమయం ఇచ్చి కష్టపడితే అప్పుడు మనము కావలసింది మనం నిద్రిస్తుండగా ఇస్తున్నాడు. కొంతమంది నిద్ర తక్కువ చేసుకొని కష్టపడ్డా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి ఆరాధిస్తూ బ్రతుకుతే ఆయన ఇచ్చే ఆశీర్వాదం వల్ల సరిపోతుంది. చూడండి ప్రియులారా, ఆశీర్వాదం అంటే కేవలము డబ్బు మాత్రమే కాదు, తిండి మాత్రమే కాదు.
డబ్బు మాత్రమే కాదు.
ఆశీర్వాదం అంటే ఆరోగ్యం. ఆశీర్వాదము అని అంటే తిండి ఉండడం. ఆశీర్వాదము అని అంటే మనకు కావలసిన వాటికి డబ్బు ఉండడం. అన్నిటికంటే ఆశీర్వాదము అని అంటే మన ఇంట్లో సమాధానం ఉండడం, మన పిల్లలు ప్రయోజకులు కావడం. అందుకొరకే కింది భాగంలో ఏం చెప్తాడంటే 128వ కీర్తనలో 2వ వచనంలో, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు.
యెహోవా యందు నిశ్చయముగా నీవు నీ
ఎవరు? ఆయనను ఆరాధిస్తూ వారిని ఆయన కష్టపడుతున్నటువంటి వారి కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు.
ఆయన త్రోవలందు
కాబట్టి ప్రియులారా, ఇయ్యాలి, ఇస్తే దీవెన, శ్రేష్టమైనది ఇయ్యాలి. ఆ యొక్క హేబెలు శ్రేష్టమైనది తెచ్చిండు, కయీను కుంటిదాన్ని గుడ్డిదాన్ని తెచ్చిండు. ఇచ్చుటలో దేవుడు ఏం చేసిండు? కయీను చూసిండు, హేబెలును చూసిండు. ఇచ్చుటలో అబ్రహాముకి ఇష్టమైన కుమారుని ఇస్తాడా ఇయ్యడా చూసాడు. ఈ మనిషికేమో దేవుడు అంటే ప్రేమ లేదు కయీనుకు, కాబట్టి ఏ విధంగా ఇస్తాడు అని చూశాడు. ప్రేమ కలిగిన హేబెలు ప్రేమతో ఇచ్చాడు. కాబట్టి ఎందులో చూస్తాడో పరీక్ష మనకు తెలియదు. ఆదివారమున మనం దేవునికి సమయాన్ని ఇస్తున్న దాంట్లో చూస్తున్నాడా చెప్పలేం. మనం అనుకుంటాం, ఏమున్నదిలే, ఈ ఆదివారం కాకపోతే మళ్ళీ ఒక ఆదివారం. సమయం కూడా కావాలి దేవునికి. దేవుడు మనకు ఆయుష్కాలం ఇచ్చిండు, అందులో కూడా 10వ వంతు మనం సమయాన్ని దేవునికి ఇయ్యాలి. మనకిచ్చిన దాంట్లో 10వ వంతు ఇయ్యాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఎందులో పరీక్షించబడుతుందో మన విశ్వాసం. కాబట్టి మంచి విశ్వాసం కలిగి బ్రతకాలి. మన కుటుంబాన్ని భక్తిగా పెంచాలి, మనం భక్తిగా ఉండాలి, దేవునికి ఇయ్యాలి, దేవుని దగ్గరికి రావాలి. మనకి ఇష్టం కాదు, దేవుని ఇష్టాన్ని బట్టి దేవునికి ఆయనకు కావాల్సింది ఇయ్యాలి. దేవుడు ఏది కోరుతాడు ప్రతి వ్యక్తి దగ్గర నుండి అంటే, ఏ వ్యక్తి దేన్ని ఎక్కువ ప్రేమిస్తాడో అదే ఇయ్యంట. చూద్దాం, నువ్వు దాన్ని ప్రేమిస్తావా, నన్ను ప్రేమిస్తావా?
అందుకొరకే మరి లూకా 16:25 నుండి ఏం చెప్తుండో, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. ప్రియులారా, ఇంకొక అనేక మంది గురించి బైబిల్ రాసింది, కానీ ఇంకొక వ్యక్తిని గురించి చూసి మనం ముగించుకుందాం. ఇదే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఇంకొక ఆయన విశ్వాసాన్ని దేవుడు చూశాడు. ఆయన ఎవరు అని అంటే నోవాహు. ఇక్కడ చూసినట్టయితే 11వ అధ్యాయంలో 7వ వచనం, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
ఒక ఓడను సిద్ధ.
నోవహు అనే ఆయన ఏం చేసిండు? ఒక ఓడను సిద్ధం చేసిండు. నోవహు విశ్వాసాన్ని ఎలా చూసిండు దేవుడు అని అంటే, నేను చెప్పింది నమ్ముతాడా నమ్మడా? అరే దేవుని చెప్పింది నమ్ముతామా? నమ్ముతామా? అన్నిసార్లు నమ్మము.
నమ్మం.
లోకం నమ్ముతుందా? నమ్మదు. అందుకు ఉదాహరణ నోవహు. ఈ నోవహు ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయంలో మనకు కనబడతాడు. ఈ నోవహు కాలంలో ఏం జరిగిందంటే, ఈ యొక్క భూమి అంతా బలాత్కారం, పాపముతో నింపబడ్డది. ఇక్కడ మనం చూస్తే ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు నోవహుతో ఏమన్నాడనంటే,
సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో ఉన్నది కనుక
సమస్త శరీర మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది గనక నా సన్నిధిని వారి అంతం వచ్చి ఉన్నది.
నా సన్నిధిని వారి అంతము.
ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. ఇక్కడ చూసినట్టయితే.